ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. హిందూ సాంప్రదాయ ప్రకారం అమావాస్య తిథిన ప్రత్యేకత ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. అయితే ఈ శనివారం అమావాస్య వస్తే కనుక దాన్ని శని అమావాస్య అంటారు. కాబట్టి పూర్వీకుల ఆత్మశాంతి కోసం తర్పణాలు చేయడం చాలా పవిత్రంగా పరిగణించబడి ఉంది. దీనితో పాటు ఈ తేదీన శనీశ్వరుడు ప్రత్యేకత ఆశీర్వాదాలు పొందడానికి శనికి సంబంధించిన దోషాలు తొలగిపోవాలి అంటే ఇది మంచి అవకాశం అని చెప్తున్నారు పండితులు. అయితే శనివారం రోజున అమావాస్యను వచ్చినట్లయితే హర్తిని శని అమావాస్య అని కూడా అంటారు. 2025 ఆగస్టు 23వ తారీఖు వచ్చింది కాబట్టి దీన్ని శనిచర అమావాస్య అని కూడా పిలుస్తారు. జ్యోతిషశాస్త్రం ప్రకారం ఈరోజు శని భగవానుడి యొక్క పూర్వీకులను ప్రసన్నం చేసుకున్నట్లయితే గనక ఉత్తమమైన రోజుగా పరిగణించడం జరిగింది. మన సాంప్రదాయం ప్రకారం ఈ రోజున చేసే పరిహారాలు, దానాలు, మంత్ర జపాలు పితృదోషాలు ఇంకా శని దోషాలు తొలగించడానికి ఇది మంచి సమయంగా చెప్పబడి ఉంది. అయితే శనివారం అమావాస్య వచ్చినప్పుడు దాని ప్రభావం అనేది అనేక రెట్లు పెరుగుతుంది. శనివారం కర్మ పదార్థ అయిన శని భగవానుడికి అంకితం చేయబడింది. అదే సమయంలో అమావాస్య తిథి పూర్వీకులను ముఖ్యమైన తిథిగా పరిగణించడం జరిగింది. ఈ శని అమావాస్య శనీశ్వరుడు పితృదేవతల యొక్క ఆశీర్వాదం పొందడానికి ఇది ఒక సువర్ణ అవకాశం అని కూడా చెప్పుకోవచ్చు. sravanaamavasya కూడా కాబట్టి చాలా శక్తివంతమైన అమావాస్య. అయితే ఈ యొక్క అమావాస్య తిథి నాడు ఈ ఒక్క నిమ్మకాయతో ఇప్పుడు ఈ వీడియో చెప్పే విధంగా చేస్తే గనక చాలండి, మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఒక్క నిమిషంలో మీ యొక్క దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు. మీకు ఉండే కష్టాలు అన్నీ కూడా సులభంగా తీరిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. అలానే మీపై ఉండేటువంటి ఎటువంటి చెడు అయినా సరే తొలగిపోయి మీకు ఐశ్వర్యం అనేది సిద్ధిస్తుంది కూడా. రేపు శ్రావణ మాసంలో వచ్చే అమావాస్య పోలాల అమావాస్య అండి, శని అమావాస్య, చాలా పెద్ద అమావాస్య. ఈ రోజున నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే గనక ఇక మీకు తిరుగు అనేదే ఉండదు. 24 గంటలే కాదండి, కేవలం ఒక్క నిమిషంలోనే మీ యొక్క దరిద్రమంతా కూడా తొలగిపోయి మీకు పట్టిందల్లా బంగారంగా మారుతుందండి. తిరిగి లేని రాజయోగం ప్రాప్తిస్తుంది. మీకు ఉండే తీవ్రమైన కష్టాల నుంచి చాలా బాగా మీరు సులభంగా బయటపడవచ్చు. మరి ఇంతకీ ఈ యొక్క అరుదైన అమావాస్య తిథి నాడు నిమ్మకాయతో ఏ పరిహారం చేయాలి, ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యని sravanaamavasya అని కూడా అంటారు. ఈ యొక్క అమావాస్య చాలా శక్తివంతమైంది. ఈ అమావాస్య అందులోనూ శనివారంతో కూడుకుని రావడం చాలా అరుదండి. ఈ రోజున వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని, శనీశ్వరుని ఆరాధిస్తే గనక మీకు మంచి ఫలితం కలుగుతుంది అని శాస్త్రం కూడా చెప్తుంది. సాధారణంగా ప్రతి మాసంలో అమావాస్య తిథి నాడు పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం, తర్పణాలు వదలడం లాంటివి చేస్తూ ఉంటారు. మరి అత్యంత విశిష్టతమైన ఈ యొక్క sravanaamavasya తిథి నాడు ఈ విధమైన కార్యక్రమాలు చేయడం ద్వారా పితృదేవతలకు ఎంతో సంతృప్తి కలిగించినట్లే అవుతుందని శాస్త్రమే స్పష్టంగా చెప్తుంది. ఇక ఈ యొక్క కార్యక్రమాలు పుణ్యతీర్థాలలో నిర్వహించడం ద్వారా ఉత్తమ గతులు లభిస్తాయట. పితృదేవతలు అంటే ఒక శాపమండి. అంటే గత జన్మలో ఎవరైనా సరే పితృలకు కానీ తల్లిదండ్రులకు కానీ కష్టాలు కలగజేసి ఉన్నట్లయితే గనక, లేదా ఆ యొక్క వ్యక్తిని తీవ్రమైన అనారోగ్య సమస్యలు కష్టాలు కలుగుతూ ఉన్నట్లయితే గనక దానికి కారణం ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పితృల ద్వారా చేయబడిన దోషాలే కారణమవుతాయట. అంటే పూర్వీకులు చేసినటువంటి కొన్ని దోషాల ద్వారా వారి తర్వాత తరం వారి కష్టాల పాలు అయ్యడమే పితృదోషం గురి కావడం అనేది జరుగుతూ ఉంటుంది. జాతక చక్రంలో ఇలాంటివి దోషాలు గుర్తించవచ్చు. పితృదోషం ఉంటే గనక, శాపాలు ఉంటే గనక అనేక సమస్యలను అనేది మనం వెంటాడుతూ ఉంటాయండి. ముఖ్యమైన పనులు అనేవి పూర్తి కాకముందే ఆటంకాలు, వైఫల్యాలు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అలానే గౌరవ ప్రతిష్టలకు భంగం కలగడం కూడా జరుగుతుంది. కుటుంబంలో స్త్రీకి చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తించడం, కుటుంబంలోని వ్యక్తికి మానసికంగా పరిస్థితి సమతుల్యత లేకుండా ఉండడం, అలానే చిన్న చిన్న వాటికి గొడవలు పడుతూ ఉండడం, ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం, సంతానం వలన తీవ్రత సమస్యలు ఎదుర్కోవడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయండి. ప్రతి మనిషి తమ యొక్క జీవితంలో పితృ రుణం తీర్చుకోవాలండి. దీని ద్వారానే పితృలు తృప్తి చెందుతారు, వారికి ముక్తి అనేది కలుగుతుంది, ఉత్తమ సంతానం కలుగుతుంది. లేకపోతే వారికి ముక్తి కలగదు. నిజానికి ప్రతి మాసంలో కూడా అమావాస్య పితృల పుణ్యతిథిగా భావించడం అనేది కూడా జరిగింది. అమావాస్యకు విశిష్ట ప్రయోజనం ఉంది కూడా. ఈ రోజున ఎన్నో రకాలుగా పరిహారం చేస్తూ ఉంటారండి. అంటే ఇంట్లో ఉన్నటువంటి చెడును తొలగించుకోవడానికి కూడా చేస్తూ ఉంటాం. ఈ రోజున చాలా వరకు కూడా చేసిన పరిహారాలు ఉత్తమ ప్రాప్తిని కలుగుతాయని, మంచి ఫలితాన్ని వస్తాయని మన శాస్త్రం కూడా స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ యొక్క అమావాస్య తిథి అంతా బాగా ఉపయోగపడుతుంది. మన పూర్వీకులు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క పరిహారాలను చేస్తూ ఉంటారు. అయితే ఈ పరిహారాలకు తాలూకా ఫలితాన్ని దక్కిన వారే చాలా వరకు కూడా కష్టాలతో కాకుండా ఇష్టంతోనే వారి యొక్క జీవనాన్ని సాగించేవారట. ఎప్పుడైనా సరే ఏ అమావాస్య అయినా సరే ఎలాంటి పరిహారం చేసినా సరే మీకు ఖచ్చితంగా దాని ఫలితం అనేది చూస్తారండి. ఇప్పటికి కూడా మన అమ్మమ్మలు అదేవిధంగా నానమ్మలు అమావాస్య వచ్చిందంటే చాలు ఎన్నో రకాలుగా పరిహారం చేస్తూ ఉంటాం. దిష్టి దోషాలు తొలగించుకోవడానికి ఎన్నో పరిహారాలు చేస్తారండి. స్త్రీలు పసుపు, కుంకుమ, గాజులు మొదలైనవి కూడా అమ్మవారికి ఈ రోజున భక్తి శ్రద్ధలతో చెల్లిస్తూ ఉంటారు. అలానే రావి చెట్టుకు నీరును సమర్పించి విష్ణువుతో పాటు తులసి పూజ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ అద్భుతమైన అమావాస్య తిథి నాడు నిమ్మకాయతో ఈ ఒక్క పరిహారం చేస్తే గనక మీకున్నటువంటి ఎటువంటి కష్టాలు ఉన్నా సరే నెగటివ్ ఎనర్జీ, చెడు దృష్టి, దిష్టి లోపాలు అన్నీ కూడా తొలగిపోతాయని పండితులు కూడా చెప్తూ ఉన్నారండి.
ఈ శ్రావణ అమావాస్య రోజున ఎలాంటి పరిహారం చేసినా చాలండి. నిమ్మకాయల విశిష్టత గురించి చాలామందికి అస్సలు తెలీదు. నిమ్మకాయలు అందరి ఇళ్లలో ఉంటాయి. నిమ్మకాయలు ఉండేటువంటి విటమిన్ సి ఆరోగ్యానికి ఎంతగా మేలు చేస్తుంది, అందాన్ని పెంచుతుంది. నిమ్మకాయలు ఆరోగ్యపరంగానే కాకుండా ఆధ్యాత్మిక పరంగా కూడా ఎంతో ఉపయోగపడతాయండి. ఇప్పుడు మనం చెప్పుకుపోయే పరిహారానికి కేవలం ఒక్క నిమ్మకాయ ఉంటే చాలండి. చాలామందికి ఏంటంటే రాత్రిపూట నిద్ర రాదు. ఎక్కడికి వెళ్ళినా సరే ఎప్పుడు ఏదో ఒక ఆందోళనగా ఉంటూనే ఉంటుంది. ఏ పని మొదలుపెట్టినా సరే మనసులో ఏదో తెలియని భయం భయంగానే ఉంటుంది. ఎప్పుడు వారిని ఎవరో ఫాలో అవుతూ ఉన్నట్టుగా, వారి వెంట ఏదో నెగిటివ్ ఎనర్జీ చేస్తూ ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి భయాలు ఉన్నప్పుడు అదేవిధంగా మా ఇంట్లో దుష్ట శక్తులు ఉన్నాయి అని బాధపడేవారు తప్పకుండా ఈ పరిహారం పాటించండి. ప్రతి ఇంట్లో నకారాత్మక శక్తులు అనేవి తెలియకుండా ఉంటాయండి. ఇలా నెగిటివ్ ఎనర్జీ మీతో ఉన్న, మీ ఇంట్లో ఉన్న నిత్య సమస్యలు అనేవి మనకు వస్తూనే ఉంటాయి. భార్యాభర్తల మధ్య లేదా పిల్లల మధ్య కావచ్చు, సంతానం రీత్యా గొడవలు వస్తూనే ఉంటాయండి. ఎంత సంపాదించినా సరే ధనమంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయండి. వచ్చిన డబ్బులు ఖర్చు అయిపోతూనే ఉంటాయి. ఇలా నెగిటివ్ ఎనర్జీ వలన అనేక రకాలుగా సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ నెగిటివ్ ఎనర్జీని, దుష్ట శక్తులు, చెడు దృష్టి, దృష్టి లోపాలు తొలగించుకోవడానికి ఈ శ్రావణ అమావాస్య చాలా అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చండి. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. అందులోనూ రాబోయేటువంటి శ్రావణ అమావాస్య మరింత శక్తివంతమైంది. శనివారంతో కూడుకుని రావడం చాలా గొప్ప విశేషం. కాబట్టి ఈ రోజున ఒక్క నిమ్మకాయ తీసుకుని ఈ చిన్న పరిహారం చేస్తే గనక భయాలన్నీ తొలగిపోతాయి. ఇక మీకు తిరుగు అనేదే ఉండదండి. ఎటువంటి ఇబ్బంది అనేదే ఉండదు. ప్రశాంతంగా నిద్రపోవచ్చు. మీ ఇంట్లో మీకు తెలియకుండానే ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మొదటగా ఈ అద్భుతమైన అమావాస్య తిథి నాడు చీకటి పడిపోయిన తర్వాతే, సాయంత్రం 6 గంటల తర్వాతే ఒక ప్లేట్ని తీసుకోండి. ఎప్పుడైనా సరేనండి, దిష్టికి సంబంధించినవి కరెక్ట్గా 6 గంటలకు చేయండి. ఖచ్చితంగా ఆ రిజల్ట్ అనేది చూస్తారు. ఒక రాగి ప్లేట్లు కానీ, ఇత్తడి ప్లేట్లు కానీ, స్టీల్ ప్లేట్, మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేట్లో 2 గుప్పిళ్ళ కళ్ళు ఉప్పు వేయండి. ఆ తర్వాత మంచి నిగనిగలాడే పచ్చ అంటే పసుపు రంగులో ఉండే నిమ్మకాయని తీసుకోండి. అంటే ఎటువంటి మచ్చలు పుచ్చులు లేకుండా ఉన్నటువంటి ఒక నిమ్మకాయని తీసుకోండి. ఆ నిమ్మకాయని 2 ముక్కలుగా కట్ చేసి ప్లేట్లోనే ఉప్పు మీద పెట్టండి. అలాగే ఉప్పు మీద కొంచెం పసుపు కుంకుమ కూడా చల్లండి. అంటే ఆ నిమ్మకాయ ముక్కకు పసుపు కుంకుమ లాంటివి ఏమీ రాయవలసిన అవసరం లేదు. వాటిని తీసుకుని వెళ్ళి ఉప్పు మీద పెట్టండి. అలా పెట్టుకున్న తర్వాత ఈ యొక్క ప్లేట్ను మీరు చేతిలో పట్టుకొని మీ ఇల్లంతా కూడా తిరగండి. మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటాయి అన్ని గదులు కూడా తిరగండి. తిరుగుతూ కూడా మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు, దిష్టి దోషాలు అన్నీ పోవాలని, మీ యొక్క మనసులో మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు, వాటి వల్ల వచ్చే సమస్యలు అన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. ఇలా సంకల్పం చెప్పుకుంటూ ఇల్లంతా తిరిగిన తర్వాత ఆ ప్లేట్ను తీసుకుని వెళ్ళి డైరెక్ట్గా కూడా మీ యొక్క గుమ్మం వద్ద వదిలేయండి. మీ గుమ్మం ద్వారా అక్కడ వదిలేయండి. గుమ్మం ఎడమ పక్కన మాత్రం ఈ యొక్క ఉప్పు నిమ్మకాయ ప్లేట్ పెట్టండి. ఇలా రాత్రంతా కూడా అలాగా వదిలేయండి. మరునాడు ఉదయాన్నే ఈ యొక్క ప్లేట్ని తీసుకుని ఆ ఉప్పు నిమ్మకాయ ముక్కను ఎక్కడైనా సరే గొయ్యి తీసి పాతి పడేయండి. లేదు అంటే మీకు అందుబాటులో నీళ్లు ఉంటే పారే నీటిలోనైనా పడవేయచ్చు. అందరికీ పారే నీరు అందుబాటులో ఉంది కాబట్టి ఎక్కడైనా గొయ్యి తీసి పాతేయండి. అలాగే పడవేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి మీ కాలు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఇలా మీరు చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, కష్టాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయండి. నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు, వాటి వల్ల వచ్చే సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. శ్రావణ అమావాస్య నాడు ఈ పరిహారం చేయడం వల్ల ఇక మీకు తిరుగు అనేదే ఉండదండి. ప్రతి అమావాస్యకు ఇలా చేసుకోండి, ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారండి. మీకే నమ్మకం వస్తుంది, అపార కుబేరుగా మారిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాబోయేటువంటి శ్రావణ అమావాస్య తిథి నాడు, అందులోనూ శ్రావణ మాసం శని అమావాస్య శనివారంతో కూడుకొని రావడం చాలా అరుదండి. ఈ యొక్క పరిహారం మాత్రం తప్పకుండా చేసుకోండి. ఈ ఉప్పు నిమ్మకాయ యొక్క పరిహారం ద్వారా మీకు ఎన్నో రకాలుగా మంచి ఫలితాలు కలుగుతాయండి. నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పరిసమాప్తం అయిపోతుంది. మీకు ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. మీ కుటుంబంలో అందరు కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవిస్తారండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.